హాయ్ అండి అందరికీ. నీకు శుక్రవారం ఉదయం అండి పూజ అయితే అయిపోయింది. ఇంకా ఎప్పుడు చేసుకున్నట్టు కాకపోతే చేమంతులు పెడితే చూసారా చాలా బాగుంది కదండి. చేమంతులు పెడితే లక్ష్మీదేవి దగ్గర కానీ బాబావారి దగ్గర కానీ, ఇంక ఇక్కడైతే దుర్గమ్మ దగ్గర కూడా పెట్టాను. పెట్టిన తర్వాత స్వీటీ అయితే చూసారా అది కప్పుకొనే ఉంది, అస్సలు తీయట్లేదండి, షర్ట్ ఇప్పిన ఊరుకుంటలేదు కూడాను. ఇంకా ఇక్కడ పెయింట్ వేస్తున్నాం, పైన ఇవి అన్నీ తీసేసాం కదా. ఇంకా అవన్నీ తీసేసిన తర్వాత ఇదిగోండి బాగుంది పెయింట్ కూడా పాడవలేదు. కాకపోతే కిందన వేసే పెయింట్కి దానికి తేడా వస్తుందేమో అని మళ్ళీ పైనుంచి అన్నీ ఎలా సామాన్లు తీసాం కదా అని పైన కూడా వేసేస్తున్నాం. ఇంక ఇక్కడైతే బాబావారి దగ్గర చూస్తే ఎల్లో కలర్ వైట్ చేమంతులతో చాలా అందం అనిపించింది. చూసి కోళ్ళు చూడాలనిపిస్తుంది కదండి. నాకైతే చాలా అలా రోజు మార్నింగ్ చేసుకున్నాం అనుకోండి పాజిటివ్గా చాలా బాగుంటుంది కదండి. ఇంకా టిఫిన్ తీసుకొస్తే వడ బజ్జీ ఇంకా నేనైతే తినేసి స్వీటీకి కూడా పెడుతున్నాను. అదైతే లేవకుండా తింటాను చూసారా డిఫరెంట్గా. ఇంకా అసలు అది అది లెగుస్తే ఎక్కడ ఊడిపోతుందా కప్పుకున్నదని ఇంకా అది అలాగే ఉంచుకొని అలాగే తింటుందండి. అది ఇంకా తినేసిన తర్వాత కొన్ని పాలు వేస్తాను అనుకోండి, తాగేస్తుంది. ఇంకా అది చేసే పనులు ఇలాగే భలే ముద్దు వస్తాయండి అది చేసే పనులు అయితే. ఇంకా ఇక్కడైతే పెయింటింగ్ పైన వేయటం అయిపోయింది. ఇంకా కిందన వేయాలండి, కిందన కూడా వేసేస్తే ఇంకా అయిపోద్ది. ఇంకా ఆ నిచ్చెన కూడా తీసి బయట పెట్టేయాలండి. ఇంకా ఆ నిచ్చెన ఉన్న నాకు నిచ్చెనెక్కాలంటే చాలా భయం. ఇంక ఇక్కడైతే మిర్రర్ అదే అండి అద్దం ఉండేది కదా, అదైతే తీసేసి కొంచెం బ్యాక్ సైడ్ బూజు పెట్టినట్టు అనిపించిందండి. అందుకే కొంచెం క్లాత్ తుడిచేస్తున్నాను. తుడిచేసి ఇంకా పెయింటింగ్ వేసేద్దాం అనుకుంటున్నాను. ఇంక మొత్తం 3 గోడలు కదండి, 3 వాలు, ఇంకా 3 పక్కలు కూడా వేసేస్తే ఇంకా అయిపోయినట్టే. ఇంకా ఒక పక్క అయింది కాబట్టి ఈ పక్కన ఇంకో పక్క 2 పక్కలు ఉంది. ఇంకా ఇలాగ వేసేస్తే ఈ పండగ పనులు ఏమిటో కానివ్వండి, పండగ వచ్చి ఒక రోజు 2 రోజులు ఉంటుంది, సంక్రాంతి 3 రోజులు 4 రోజులు. ఇంకా ఎప్పటి నుంచి చేస్తున్న ఈ పనులు అవ్వటం లేదు చూసారా. ఇంకా కాకపోతే పండగ వంకనన్నా ఇల్లంతా క్లీన్ అవుతుంది కదా, నీట్గా ఉంటుంది, అందంగా ఉంటుంది ఇక్కడ మనం శుభ్రం చేసుకుంటే. ఇంకా ఇక్కడైతే మాత్రం పింక్ కలర్ పింక్ పెయింటింగ్ బాగుంది కదండి. ఇంకా ఇలాగైతే వేసేస్తున్నాను. ఇంకా అపార్ట్మెంట్ దగ్గర కూడా సేమ్ ఇదే కలర్ ఉండేది, అక్కడ కూడా అంతే 2-3 కలర్స్ అలాగే వేసుకుండేది అనమాట. ఇంట్లో నేనే ప్రశాంతంగాను. ఇంకా బయట వేరే ఎవరైనా ఏమన్నా సరిగ్గా వేయటం లేదండి. అప్పుడు చూసారు 15,000 ఎంత అయింది మొత్తం అంతా ఇచ్చి వేయించేసరికి, కానీ సరిగ్గా వేయను కూడా వేయలేదండి. నాకైతే పెద్ద నచ్చలేదు. కాకపోతే ఏం చేస్తాం, ఇంకా బయట పెద్ద పెద్ద పైన కాబట్టి అటువంటి మనం వేయలేమనుకోండి. కాకపోతే ఇలాగ ఇంట్లో చిన్న చిన్నవి అయితే మనం వేసుకోగలం కదా. ఇంకా ఇలా ఖాళీగా టైంలో ఉన్నప్పుడు వేసేసుకుంటే మనకి కొంచెం బాగుంటుంది, ఎక్సర్సైజ్ చేసినట్టు కూడా ఉంటుంది. ఎలాగ మామూలుగా అయితే చెయ్యం కాబట్టి. ఇంకా ఇలాగ కాకపోతే పనులతో ఎప్పుడు పండగలు వచ్చాయంటే చాలండి, పనులతో అస్సలు ఖాళీ ఉండదు, బిజీ బిజీ అయిపోతుంది. చేసుకోవాలి పని కనిపిస్తూనే ఉంటుంది కదండి. ఇంకా ఇంకా వేసిన తర్వాత చూసారా ఎంత నీట్గా ఉందండి, చాలా బాగుంది కదా. ఇంకా ఇలాగే వేసుకుంటే బాగుంటుంది. అందుకే నేను కొంచెం ఏదైనా పెయింటింగ్ ఉంటే చాలండి వేసేస్తాను. ఎందుకంటే కొంచెం నాకు నీట్గా ఉండాలంటే చాలా ఇష్టం. చెప్పాను కదండి నాకు కొంచెం డస్ట్ ఎలర్జీ కూడా ఉంటుందని. ఇంకా దానివల్ల ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవస్తే వస్తూనే ఉంటుందండి. ఆ పక్కన వాళ్ళకి చూసారా గోడ సైడు అదండి గ్రీన్ కలర్ ఉంది కదా, లక్స్ గ్రీన్, అది ఉంచనండి. ఎందుకంటే సైడ్ కిందన పోతే దానికి కూడా కొంచెం మక్కు పెట్టి పెయింట్ వేసాం కదా, దాన్ని కూడా కవర్ చేయాలంటే కొంచెం అది కూడా ఇదే సేమ్ కలర్ వేసేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే లక్స్ గ్రీన్ లేదు. ఇంకా ఇంకొకసారి టీవీ దగ్గర లక్స్ గ్రీనే కదండి, దానికి వేసేటప్పుడైతే ఆ గోడ ఒకటి ఉండిపోద్దిలేండి, దానికి వేయడం ఉండదు. కానీ ఇప్పుడప్పుడే ఇంకా తర్వాత ఎప్పుడన్నా వేస్తే మాత్రం అప్పుడు ఈ వాళ్ళకి అదండి ఈ సైడ్ వేస్తానండి. అందాకైతే మాత్రం ముందు వేసేస్తున్నాను, ఎందుకంటే ఇంకొంచెం వైట్గా మచ్చలు అవి కనబడకుండా ఉంటాయి కదా, అందుకోసం అయితే. ఇంకా అందుకే అండి ఈసారి వీడియో లెంత్ ఈరోజు చాలా లెంత్ వీడియో అండి. అయితే నేను మొత్తం పెట్టదలుచుకోలేదు, అది ఎక్కువ కూడా అయిపోతుంది అండి పెట్టడానికన్నా. ఇంకా అందుకే సగం మాత్రమే పెడుతున్నాను. ఇంకా తర్వాత మిగిలింది ఇంకా నెక్స్ట్ డే పెట్టాలనుకుంటున్నాను. కానీ బయట ఎండ చూసారు, కానీ మొన్నటి వరకు ఎండ అస్సలు రాలేదు. ఇప్పుడైతే మాత్రం ఎండ చూసారా బాగా వస్తుంది. ఇంకా నేను జల్ల పెట్టుకున్న సెంటు గులాబీ ముందు రోజు లక్ష్మీవారం రోజు కట్ చేసి బాబా వారికి పెట్టాను కదండి, వినాయకుడికి, వెంకటేశ్వర స్వామి వారికి. ఇంకా అవి అయితే మార్నింగ్ తీసేసినప్పుడు మార్నింగ్ కూడా బాగున్నాయండి, అలాగే ఉన్నాయి. ఇంక సరే ఎలా బయట మొక్కలు వేయడం ఎందుకు అని నేనే పెట్టుకుందామని ఇంకా బాబా దగ్గరే కదా, ఇంకా అవి అయితే పిన్నేసి పెట్టుకొని పెట్టేసుకున్నాను, అలాగే పెట్టేసుకుంటానండి. ఇంకా ఇక్కడ పెయింట్ అయితే ఆరిపోయింది మధ్య నుంచి ఇంక ఇవన్నీ సర్దేస్తున్నాను. ఇంకా వంట అయితే చేయలేదులేండి, వంట చేయొద్దంటే ఇంకా రైస్ ఒకటే వండేసాను. ఇంకా కర్రీస్ ఏమైనా బయట నుంచి తెప్పించేద్దాము. కొంచెం ఈ పనులు ఉన్నప్పుడు వంట చేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కదండి, అందుకనైతే చేయలేదు మాట. చేసేద్దును కానీ ఇంకా వద్దుల ముందు ఇవన్నీ క్లియర్ ఎక్కడికక్కడ క్లియర్ చేసేద్దాం. అన్నీ కిందన పెట్టిస్తానండి, మంచం మీద కిందని బయట ఇంకెక్కడ పడితే అక్కడ ఉన్న సామాన్లన్నీ. ఇంకా అందుకే ముందు ఇవి అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాం. మన పైన పెట్టేస్తామనుకోండి సగం మట్టికైనా ఖాళీ అయిపోతాయి కదా, అందుకనైతే మాత్రం ఇంకా నేను ఇవన్నీ టెడ్డీ బేర్స్ చూసా, టెడ్డీ బేర్లు అయితే పైన పెట్టేస్తున్నాను ముందు అయితే. ఇంకా బీరువాలు కూడా ఉన్నాయండి, బీరువా పైన కూడా క్లీన్ చేయాలి, ఇంకా తర్వాత చేస్తానండి. ముందు ఇవన్నీ సర్దడం అయిపోయిన తర్వాత చూసారా ఎన్ని ఉన్నాయి, ఎంత పని అనుకున్నారు. అదే ఇంకొకరు ఉంటే చక్కగా సాయం చేయటానికి ఎంత పనన్నా చేసుకోవచ్చు. కానీ నేను ఒక్కరిదాన్నే కదండి, అన్నీ నేనే కిందకి దింపుకోవాలి, అన్నీ నేనే మళ్ళీ పైన పెట్టుకోవాలి. ఒక పని కాదు, ఇలాగా ఒకటే ఒకదాని తర్వాత ఒకటి సరిపోతుంది. ఇంక ఈ నిచ్చెనైతే బయట పెట్టి మెట్ల దగ్గర పెట్టేసి కొంచెం కట్టేద్దాం అనుకున్నా, కానీ నిచ్చెనతో ఇంకా కొంచెం పని ఉందండి. ఏంటంటే స్వీటీ గదిలో ఫ్యాన్ తుడవాలి, ఇంకా పనులు ఉన్నాయి. ఇంకా అందుకని ఇంకా లోపల అలా ఉంచేసాను. ఈ బెడ్రూమ్లో పని లేకపోయినా ఇంకా మళ్ళీ బయట పెట్టేసామనుకోండి అశ్రద్ధ అయిపోతుంది. అదేదో ఫ్యాన్ అది తుడిచిన తర్వాత ఇంకా బయట పెడదామని అలా సైడ్ పెట్టాను. ఇంకా ఈ బాక్సులు అయితే హాట్ బాక్స్లో పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఇంకా పైన పెట్టడానికి విడివిడిగానే ఎక్కువైపోతాయి కదా సామాన్లు, అందుకని ఇంకా అది బాక్స్ అయితే కుక్కర్లో బాక్స్, ఇంకా నేను అది వాడటం లేదు కదా, ఎప్పుడన్నా కావాల్సినప్పుడు తీయచ్చులే అన్నట్టుగా మళ్ళీ అదే బాక్స్లో పెట్టేసి ఇంకా నేను ఈ హాట్ బాక్స్ది కూడా ఉంది చూసారా, అది కూడా దాంట్లో సైడ్ పెట్టేస్తున్నానండి. కానీ ఒళ్ళంతా బాడీ మొత్తం చాలా పెయిన్ వచ్చేస్తున్నాయి, ఎందుకంటే పనులు ఒకదాని తర్వాత ఒకటే కదండి, అస్సలు ఖాళీ లేకుండా. ఈ వాకర్ అయితే ఇంకా ఇల్లు అది క్లీన్ చేసుకునేది, ఇంకా వాడటం లేదు కదా, అదైతే పైన పెట్టేసామాట, పైన పెట్టేస్తున్నానండి. ఒకసారి ట్రై చేయాలి అది ఎలాగైనా సరే, చూద్దాం. ఇప్పుడైతే కొంచెం పైన అన్నీ సర్దిసుకోవాలి కదా అడ్డు లేకుండాను. ఇంకా మిషన్ రిపేర్ ఒకటి ఉందండి, అది కూడా చూపించుకోవాలి. ఈ పనులన్నీ అయిన తర్వాత అప్పుడు మిషన్ రిపేర్కి చూపించాలండి. పని చేస్తే పర్వాలేదు, లేకపోతే రిపేర్కి ఇచ్చుకోవడమే. కానీ గులాబీలు పెట్టుకుంటే చూసారా భలే బాగున్నాయి కదండి, అందం అనిపించింది. ఆడవాళ్ళకి పువ్వు జడలో పువ్వులే కదా అందం. ఇంకా నేను ఇది అన్నీ చూసారా సామాన్లు అన్నీ పెట్టుకోవడం, కిందకి దిగడం, మళ్ళీ పైకి పెట్టుకోవడం, ఇంక ఇలా సరిపోయింది. ఇవైతే ఇంకా పింగాణి ప్లేట్స్ మాట అండి, డిష్లు అవి అందులో ఉన్నాయి. ఇంకా అవి అయితే వాడలేదు కూడా, కొత్తవే, ఇంకా పైన పెట్టేసాను, అవి తర్వాత చూద్దాంలే అని. ఇంకా మంచం పరుపు కూడా అదేంటి బయట పైన ఎండలో పడేయాలండి, లేకపోతే ఇంక మళ్ళీ ఇప్పుడు ఎలాగ అన్నీ కదిపాను కాబట్టి ఇక పైన పరుపు కూడా పడేద్దామని ఉద్దేశంతోనే నేను ఇంకా బెడ్షీట్ ఏమి వేయలేదు, తర్వాత వేద్దామని. ఇంకోండి ఇలాగైతే సర్దాను అన్నీ ఎక్కడవక్కడ. ఇప్పుడు ఎలా ఉందంటారు, మళ్ళీ అవన్నీ కటిన్స్ వేయాలండి. కటిన్ వేస్తే కానీ మళ్ళీ మామూలుగా అందం అనిపిస్తుంది. ఇంకోండి ఇవన్నీ మళ్ళీ ఇటు సైడ్ పెట్టాల్సిన సామాన్లు అన్నీ తెచ్చాను. ఇంకా గాజు సామాన్లు అవన్నీ కూడా ఇవన్నీ మళ్ళీ పైకి ఎక్కి సర్దాలు చూసారా. ఇంకా ఒకదాన్ని బయట పెట్టిన అన్నీ తేవడం సర్దడం ఎలాగే అయిపోతుంది. కానీ కోళ్ళు అయితే ఇంకా ఆ రోజైతే ఎంత పెయిన్ వచ్చినాయి అనుకున్నారు, చాలా పెయిన్ అనిపించింది. కానీ ఇంకా అంత పెయిన్ వచ్చినా నేను ట్యాబ్లెట్స్ అవి వేసుకోనులేండి, బాగా హెవీగా ఉంటేనే ఇంకా వేసుకుంటాను. కానీ మామూలుగా అయితే వేసుకొని ఇంకా పెద్ద కుక్కర్ అండి, అది కూడా పైన పెట్టేసాను. ఇంకా అన్ని పైన పెట్టేస్తున్నాను, ఇంకా ప్లేస్ ఏమి లేదు కదా కిందన పెట్టడానికి కూడా. ఇంకా రాగి బింది ఇంట్లో దిగినప్పుడు రాగి బింది కావాలి కదని చిన్నదైతే తీసుకున్న, పెద్దదైతే వద్దనుకొని, ఎందుకంటే మనం ఎలాగ పెద్ద బిందెలతో పెట్టలేము, తాగము ఇంకా అందుకని. కానీ రాగి బిందెలో వాటర్ తాగితే చాలా మంచిది కదండి. ఇంకా జగ్గు కూడా ఉంది, అది కూడా లోపల పెట్టేసాను, ఎందుకంటే కలర్ బ్లాక్ అయిపోతుందండి ఇంకా అస్తమాను రోజు క్లీన్ చేస్తున్నా సరే. ఇంకా అందుకే నేను వద్దులే అనుకొని మళ్ళీ ఇంకా రాగి బింది ఇత్తడి గిన్నెలు అన్నీ పైన అడిసే పెట్టేస్తున్నాను.
జగ్గులు అయితే అలమారలో పెట్టేసాను అనుకోండి. ఇంకా ఈ అలమారకు కూడా కవర్ వేయాలండి. వేసేస్తే కవర్ కూడా ఇంకా క్లియర్ అయిపోతుంది. ఇంకా తర్వాత కటిన్ వేసేస్తే ఇంకా నీట్గా ఉంటుంది కూడాను. ఇంకా ఇలాగేనండి ఒక పని తర్వాత ఒకటి. ఇంకా క్యాన్లు అయితే ఇడ్లీ రవ్వ అవి ఉంటే పైన పెట్టేసి పైన పెట్టేస్తున్నాను. మళ్ళీ ఈ మధ్యన గ్రైండర్ కూడా వాడటం లేదు కదండి. అది వాడడం కాదండి, అది రిపేర్ వచ్చింది, దాన్ని కూడా బాగు చేయించాలి. ఎందుకో ఒక్క వారం వేయడం మానేస్తే రెండో వారానికి అది రిపేర్ వచ్చేస్తుందండి. అయినా చెప్పారంట కూడాను కంపల్సరీ వాడాలని. ఇంకా ఏం చేస్తాం, ఇక్కడ మిర్రర్ ఒకటి పెట్టేయాలండి. పెయింట్ కూడా వేసేసాను, ఆరిపోయింది కదా. ఇంకా స్వీటీ అయితే చూసారా పడుకుంది, పడుకోలేదు చూస్తుంది. ఇంకా ఎండ ఒకటి కొంచెం లోపలికి వస్తుంది కదా, అందుకనేమో ఇంకా నేను మళ్ళీ ఇంకా పైన సర్దడం అయ్యి అయిపోయినాయి. కానీ ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది, ఈ సైడ్ వేయాలి పెయింటింగ్. కాకపోతే ఇంకా ఈ సైడ్ ఒకసారి దులిపేసిన తర్వాత అప్పుడు ఇంకా ఈవినింగ్ టైంలోనన్నా వేస్తానండి. ఇంకా లంచ్ టైం అయిపోయింది కాబట్టి అదే భోంచేసే టైము, అప్పటికి 2 అయిపోతుందండి టైము ఇవన్నీ చేసుకునేసరికి. ఇంకా అందుకే ముందు ఇక్కడ కొంచెం దులిపేసి కొంచెం తుడిచేసామనుకోండి, ఫ్యాన్ ఒకటి తుడిచేస్తే ఇంకా బెడ్రూమ్ పని కూడా అయిపోతుంది. ఇప్పటి నుంచి చేస్తున్నాను అనుకున్నారు, పండగ ముందే ఒక నెల ఉందనగా మొదలెడితే ఇప్పుడు కూడా సరిగ్గా అవ్వలేదంటే చూడండి పండగ పనులు. ఇంకెలాగ పండగ వస్తే చాలు పనులు నేను ఒకటి అనుకుంటాను, అది ఇంకొకటి అవుతూ ఉంటుంది అన్నమాట అండి. ఎప్పుడు అంతే, అదేంటో నేను అనుకోవడమే ఏం బాగా నచ్చలేదు, లేకపోతే నేను అనుకున్నవి జరగవో నాకైతే తెలియట్లేదు. కానీ నేను అనుకున్నదంతా రివర్స్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఇంకేం చేస్తాం, అనుకోని ఉన్నవి జరగలేనప్పుడు ఇంకా మాట్లాడకుండా ఉండడమే మంచిదేమో అనిపిస్తుంది, అనుకోకుండా ఉండడమే మంచిదేమో అనిపిస్తుంది. ఇంకా అంతే అండి, ఇంకేముంది. ఇంకా ఈ ఇయర్ అన్నా నేను కొంచెం కొత్తగా ఏమైనా ట్రై చేద్దామని అనుకున్నాను. కానీ ఇంకా ఈ పండగతో ఇంకేమంటే నాకు చెప్తున్నాను కదండి, ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుందని. ఇంక ఇక్కడ ఇవైతే మొత్తం అవి బాక్స్లో తీసి అంతా తుడుస్తున్నానండి క్లీన్ నీట్గాను. ఇంక తుడిచేసి మళ్ళీ ఎక్కడిదక్కడ పెట్టేస్తాను. ఇంకా ఇలాగే అండి, ఒక పని తర్వాత ఒకటి అనుకుని ఇంకొక 2 రోజులు ఉంటుందేమోలేండి పని. పైన కూడా మనసు క్లీన్ చేశాను కదా, మళ్ళీ ఇంకోసారి క్లీన్ చేసేసి ఒకసారి కడిగి ముగ్గెట్టేసాను అనుకోండి. భోగి రోజు కడుగుతానులేండి, ఆ రోజు కడిగితే పైనుంచి మెట్లు కూడా కడుక్కొచ్చేస్తే ఇంకా రోడ్డు పైన కూడా ఇంకా ఒకసారి ముగ్గు పెట్టేయచ్చు కూడాను. ఇంకా టీవీ కాడ కూడా క్లీన్ లోపలంతా తుడిచేసానులేండి టీవీ దగ్గర కూడాను, ఎందుకంటే ఆ లోపల కూడా బూజులు పట్టేసి ఉంటాయి కదా, అందుకని ఆయన ఎప్పటికప్పుడు దులుపుతూనే ఉంటానండి. ఎంత దులిపినా సరే డస్ట్ ఎలా వస్తుందో తెలియదు. మాకు ఇక్కడ ట్రాఫిక్ ఉంటుంది అయ్యో అనుకోవడానికి లేదండి, పెద్ద ఎవరు తిరగరు కూడాను. ఇంకా అయినా సరే ఎందుకు డస్ట్ బాగా వచ్చేస్తుందండి. ఎక్కడైనా కదా, మన అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు కూడా అలాగే వచ్చేసేది, అక్కడ కూడా అలాగే చేసుకుంటూ ఉండేదాన్ని, ఇలాగే పెయింటింగ్లు వేసుకుంటూ ఉండేదాన్ని అన్నమాట.
నాకేమో నీట్గా ఉండడం అంటే చాలా ఇష్టం. నాకనే కాదు ప్రతి ఒక్కరికి నీట్గా ఉండాలనే కోరుకుంటారు. కాకపోతే కొంచెం టైం ఉండదు, నేను చేస్తూనే ఉంటాను, అది పూజలు పడుతూనే ఉంటాయి అన్నట్టుగా ఉంటుంది అన్నమాట మా ఇంట్లో అయితే. ఇక్కడ అలాగే అయిపోయింది. ఇక్కడ కూడా అంతే క్లీన్ చేసి కోది కనిపిస్తూనే ఉంటాయి. ఇంకా టైర్డ్ అయిపోయాను చూసారు అప్పటికే, ఇంకా చాలా నీరసం అనిపించింది కూడా. ఎందుకంటే ఇంకా వరుసగా ఒక నిమిషం కూర్చుంటే పని ఎక్కడ ఆగిపోతుందని ఒక నిమిషం కూడా కూర్చోకుండా అలా చేస్తూనే ఉంటున్నానండి పని అయితే మాత్రం. ఇంక ఇక్కడైతే ఫ్లవర్ వాజులు అయితే తీసేసాను కదండి. ఇంకా అవన్నీ కొంచెం సరుపులో పెట్టేస్తానండి. ఫ్లవర్ వాజులు అవన్నీ పెట్టేసి మళ్ళీ అక్కడ మళ్ళీ ఆరిన తర్వాత అప్పుడు సర్దుతాను. ఇంకా నా జుట్టు విషయానికి వస్తే నేను రాసిన ఆయిల్ కట్ అయితే బాగా పనిచేస్తుంది చూసారా, బాగుంది, కొంచెం పర్వాలేదు. బాగుందంటే మరీ అని చెప్పలేను, కాకపోతే పర్వాలేదు అనిపించిందండి. లేకపోతే చాలా హెయిర్ ఊడిపోయేది, ఇంటి నిండా ఉండేది, ఎక్కడ పడితే అక్కడ చాలా చిరాకు వచ్చేసేది అన్నమాట. కానీ ఇలా రాసుకున్న తర్వాత కొంచెం అంత ఎక్కువ కాదు, నా 10%కి 90%, 9% తగ్గిందని అనుకోవచ్చేయండి. ఇంకా 1% కూడా తగ్గిపోతాను, ఇంకా హెయిర్ ఇంకా అసలు ఊడదేమో అనిపిస్తుంది. కానీ ఒక్కొక్కసారి నాకు ఈ వారాలు ఒకటి కదండి, ఆ వారాలు అప్పుడు తలస్నానం చేసినప్పుడు ఇంకా యథావిధిగా మామూలుగా కొంచెం ఊడిపోతూ ఉంటుంది అన్నమాట అండి. ఇంకా ఆయిల్ రాస్తే ఊడదు. కానీ ఇంకా ఇక్కడైతే బియ్యం డబ్బా పెడతాను కదండి ఫ్రిడ్జ్ వెనకాల. ఇంకా అక్కడైతే ముగ్గు వేస్తున్నా, అంటే కొంచెం పెయింట్ ఉండిపోయింది. ఇంకా డబ్బాతో అలా వదిలేసిన ఆరిపోద్దండి, వేస్ట్ అయిపోతుంది. అదే ఇలా వేస్తే కొంచెం చూడడానికి కలగా ఉంటుంది, బాగుంటుంది కదా అని ఇంక ఇలాగైతే ముగ్గు వేస్తున్నాను. వేసిన తర్వాత అప్పుడు లంచ్ చేయాలండి. స్వీట్ పెట్టాలి ఒకటి, అందులో అప్పటికే 2 అయిపోయింది, ఇంకా లేట్ అయిపోతుంది. సరే ఈ పని అయిపోయిన తర్వాత అప్పుడు తిందాం కదని. ఇంకా ఏదైనా తినాలని కూడా ఇంట్రెస్ట్ ఉండట్లేదండి, ఎందుకంటే ఏదైనా తిన్న టైం ఉంటే కొంచెం పని చేసుకోవచ్చు కదా అనిపిస్తుంది అన్నమాట. ఇంకా అందుకే ముందు ఈ పెయింట్ ఉన్న పెయింట్ అయితే వేసేస్తున్నా. అయిపోయిందిలేండి, ఇక్కడతో అయిపోయింది. ఇంకా ఇంకా ఉంటే బాగుండేది. గుమ్మం దగ్గర కూడా వేద్దాం అనుకున్నాను, కాకపోతే అక్కడ లేదు, ఖాళీ అయిపోయిందండి డబ్బాలు కూడాను. ఇంకా కరెక్ట్గా ఇలా వచ్చిందన్నమాట. ఇంకా బియ్యం డబ్బా అయితే ఇక్కడ పెట్టేస్తాను. ఇక్కడైతే ముగ్గు వేసేయడం కూడా అయిపోయింది. వేసిన తర్వాత ఇక్కడైతే బియ్యం డబ్బా పెడతాను అనమాట అండి. లోపలైతే కొంచెం ఖాళీ లేదు కదా వంటగదిలోని. ఇక మధ్యాహ్నం 3 అవుతుందండి. ఇంకా అప్పుడైతే లంచ్ చేస్తున్నాం. సాంబారు చికెన్ కర్రీ గ్రేవీతోని బయట నుంచి తీసుకొచ్చారులేండి. ఇంకా చికెన్ వేసుకొని తినేసి స్వీట్కి కూడా పెట్టేస్తే ఇంకా అది కూడా పాపం పడుకుంటుంది. ఇంకా కాసేపు ఆడుతూ ఉందండి అలాగా. దానికి కూడా లేట్ అవుతుంది, లేట్ అయిపోయింది కదా. కానీ కర్రీ అయితే చూడగానే చూసారా చాలా బాగుంది కదండి. ఇంకా అందులో జీడిపప్పుతోని అదే పేస్ట్ చేసి వేస్తారు కాబట్టి మంచి గ్రేవీతో చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్కొక్క చోట అయితే కొంచెం అంత టేస్ట్ అనిపించింది, కానీ ఈ రోజు అయితే చాలా బాగుంది చికెన్ కర్రీ. సాంబార్ అయితే ఇంకా బాగుంది. స్వీటీ కూడా లంచ్ చేసేస్తుందండి. ఉంటానండి, నెక్స్ట్ వీడియో.